Hello everyone, welcome to my YouTube channel HarDish Talks. ఈ వీడియో ఏంటో మీకు ఈలోపే అర్థమైంది కదా. సో it's mango పచ్చడి, I mean ఆవకాయ పచ్చడి. ఈరోజు మేము ఆవకాయ పచ్చడి పెడుతున్నాం అనమాట. సో కోదాడ వచ్చాము. షాపింగ్ కంప్లీట్ అయ్యాక గ్రోసరీస్ తీసుకొని మ్యాంగోస్ తీసుకొని అక్కడే కటింగ్ చేయిస్తున్నాము. ఎక్స్ట్రా ఛార్జ్ అయితే చేశారు. సో వాళ్ళే నీట్గా వాష్ చేసి పైనవి కట్ చేసి అన్నోన్ థింగ్స్ కట్ చేసి ఇలా ముక్కలు కొట్టించి ఇచ్చారనమాట. మేము ఇంటికి వచ్చాక మళ్ళీ క్లీన్ చేసుకొని మొత్తం ప్రిపేర్ చేసుకున్నాము. లైక్ ఆవపిండి, మెంతిపిండి, వెల్లుల్లి, ఉప్పు, కారం, ఆయిల్, పసుపు ఇవన్నీ ప్రిపేర్ చేసుకొని ముక్కలు కూడా నీట్గా క్లీన్ చేసుకొని ఇంకా పచ్చడి పెడతాం అయితే స్టార్ట్ చేసాము. ఇక్కడ మా మమ్మీ ఫస్ట్ ముక్కలు వేశారు ఒక బౌల్లో. నాకైతే ఇక్కడ కొలతలు చెప్పడం అయితే రాదు, because ఎంత క్వాంటిటీ చేశారనేది మా మమ్మీకి ప్రతి ఇయర్ అలవాటు కాబట్టి ఫ్లోలో వెళ్ళిపోయారు. నేను కూడా అడగలేదు. ఇంకా వాళ్ళకి తెలుసు కదా, అండ్ ప్రతి ఒక్కరికి తెలుసు, నాకేమో కొత్త. సో సారీ ఏమనుకోకండి, కొలతలు అయితే నేను చెప్పడం లేదు. ఫస్ట్ అయితే ఒక పెద్ద బౌల్ తీసుకున్నారు, అందులో మామిడికాయ ముక్కలు వేశారు. దాని మీద మెంతి పొడి, ఆవ పొడి, సాల్ట్ ఇవి వేసి బాగా కలిపారు. I mean mix చేశారు ప్రాపర్గా అన్నీ పట్టేటట్టు. మేము 2 టైమ్స్ చేసాము, అంటే సేమ్ ప్రాసెస్ కానీ 2 టైమ్స్ వేసాము, ఎందుకంటే మా దగ్గర ఇంకా పెద్ద గిన్నెలు లేవు. నెక్స్ట్ ఇక్కడ ఆయిల్ కూడా పోసేసి మొత్తం కలిపారనమాట. సమ్మర్ అంటేనే అందరికీ గుర్తొచ్చేది ఆవకాయ పచ్చడి కదా. ఇంకా మేము ఈసారి చాలా లేట్గా పెడుతున్నాము, ఎప్పుడూ చాలా ఫాస్ట్గా పెట్టేవాళ్ళం. అండ్ మ్యాంగోస్లో 2 టైప్స్ ఉంటాయి కదా, నీలాలు, జలాలు. మేమైతే నీలాలు పెట్టాము. ఇవేంటంటే మాకు చెప్పిన వరకు ఇందులో పులుపు చాలా తక్కువ ఉంటుంది, అలా అని తీయగా ఉండదు, మరీ పుల్లగా ఉండదు, నార్మల్ బ్యాలెన్స్డ్గా ఉంటుంది. సో ఇవైతే మేము తీసుకున్నాము. ఇంక ఇక్కడ కారం కూడా వేసేసి మొత్తం బాగా మిక్స్ చేస్తున్నారు మమ్మీ. మంచిగా నా వీడియోకి బాగా కోఆపరేట్ చేస్తున్నారు మా మమ్మీ అయితే, ఇలా తీసుకో అలా తీసుకో అని. మధ్య మధ్యలో నన్ను కూడా చూపి అంటున్నారు, ఎందుకంటే నేను మొత్తం పచ్చడిని తప్ప ఇంకేం చూపించట్లేదు. అండ్ మీకు తెలుసు కదా, పచ్చడి అంటేనే ఇంట్లో చాలా ఉంటుంది. సో చుట్టూ కావాల్సినవన్నీ పక్కన పెట్టుకొని కూర్చున్నాము. ఒక రౌండ్ అయితే అయిపోయింది పచ్చడి పెట్టడం. ఇప్పుడు దీన్ని జాడీలోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నారు మా మమ్మీ. జాడీలో కూడా ఫస్ట్ మెంతిపిండి, ఆవపిండి వేసి దాని మీద ఈ పచ్చడి వేశారు. నెక్స్ట్ ఇక్కడ సెకండ్ రౌండ్ స్టార్ట్ అయింది. సేమ్ ప్రాసెస్, ఫస్ట్ మామిడికాయ ముక్కలు వేశారు, దాని మీద మెంతి పొడి, ఉప్పు, కారం, ఆవ పొడి, సాల్ట్, పసుపు, వెల్లిపాయలు. వెల్లిపాయలు మేము ఏం చేస్తామంటే కొన్నేమో లైట్గా మిక్సీ పడతాము, కొన్నేమో పైన ఇట్లా చల్లుతాం అనమాట. అండ్ మా ఇంట్లో వెల్లిపాయలు బాగా తింటారు, సో చాలా ఎక్కువ వెల్లిపాయలు వేస్తాము మేము. అండ్ పచ్చడిలో వెల్లిపాయలు చాలా టేస్ట్ ఉంటాయి, మాకైతే ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంకా కొంతమంది చాలా తక్కువ వేసుకుంటారు, ఆయిల్ ఎక్కువ వేసుకుంటారు.
అండ్ ఇలా చేసుకున్న పచ్చడి మొత్తాన్ని జాడీలో పెట్టేసి దానికి ఒక క్లాత్ చుడతారు. అండ్ ఈరోజు పచ్చడి పెట్టుకున్నామంటే రేపు కాకుండా ఎల్లుండి, I mean third day రోజు అది తీసి మళ్ళీ ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకొని, ఇంకా ఆయిల్ ఏమైనా పడుతుందా, సాల్ట్ ఏమైనా పడుతుందా, ఇదంతా చూసుకొని మళ్ళీ కలుపుకొని మళ్ళీ ట్రాన్స్ఫర్ చేసుకొని అది ఇయర్ వరకు వాడుకుంటారు. బట్ మేము ఎన్నిసార్లు అయితే చెయ్యము, ఇప్పుడే చూసుకోవటమే ప్రాపర్గా చూసుకొని ఎంత కావాలో అంత వేసుకొని డైరెక్ట్ ట్రాన్స్ఫర్ చేసేసుకుంటాము. ఇఫ్ ఏమైనా తక్కువ అనిపిస్తే ఆ రోజు వేసుకుంటాము, థర్డ్ డే రోజు. బట్ ఉన్న కొద్దీ మామిడికాయలు కూడా ప్రతి ఒక్క సీజన్లో దొరికేస్తున్నాయి. ఎప్పుడు కావాలంటే అప్పుడు పచ్చడి పెట్టుకుంటూనే ఉన్నారు. బట్ ఇంత ఎక్కువ క్వాంటిటీలో అయితే ఇప్పుడు ఎవరు పెట్టుకోవట్లేదు. పెట్టుకున్నా కానీ ప్రాపర్గా లేకపోవటం వలన ఏమో ఖరాబ్ అవుతూ ఉన్నాయి. నెక్స్ట్ ఇంకా పునాసకాయలు అంటారు, ఇంకా ఏమేమో అంటారు, వాటితో కూడా పచ్చడి పెడుతూ ఉంటారు. ఇంకా మాకు తొక్కుడు పచ్చడి అనేది చాలా ఇష్టం. ఈ మామిడికాయ పచ్చడి ఎంత ఇష్టమో అది కూడా అలానే చేస్తారు. ఇంకా ఇందులో కూడా చాలా డిఫరెంట్ టైప్స్ ఉంటాయంట, అవన్నీ మాకు తెలియదు, మాకు తెలిసింది ఇది ఒక్కటే. కొంతమంది మాంగాయ పచ్చడి అంటారు, ఇవేమీ మాకు తెలీదు. I mean మాంగాయ అంటే మామిడికాయ ముక్కలు ఎండబెట్టి కూడా పచ్చడి చేస్తారంట. నేను కూడా ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నాను, బట్ నేను ఎప్పుడు టేస్ట్ చేయలేదు. ఇలా మీలో ఎంతమంది చేస్తారో నాకు కూడా చెప్పండి, ఆ ప్రాసెస్ ఎలా ఉంటుందో కామెంట్ సెక్షన్లో. ఇక్కడ సెకండ్ రౌండ్ పచ్చడి పెట్టడం కూడా అయిపోయింది. సో దాన్ని కూడా జాడీలోకి పెడుతున్నారు మా మమ్మీ. కానీ పచ్చడి కలిపే అంతసేపు ఆ స్మెల్ ఉంటుంది కదా, అప్పుడెప్పుడు తినాలనిపిస్తుంది. ఎంత బాగుంటుందో ఆ స్మెల్ మాత్రం. అప్పటికప్పుడు అది మొత్తం తినేయాలనిపిస్తుంది. బట్ అప్పటికప్పుడు తింటే అది ముక్కకి పట్టవు కదా ఉప్పు కారం. ఇక్కడ మమ్మీ టేస్ట్ చూస్తున్నారు, బాగుందని చెప్తున్నారు. నెక్స్ట్ ఇక్కడ 2 పార్సల్స్ సపరేట్గా చేస్తున్నారు, ఒకటి నాకు ఒకటి మా అమ్మమ్మకని 2 పార్సల్స్ చేస్తున్నారు. ఎందుకంటే తర్వాత మళ్ళీ తీసి పెట్టడం ఇబ్బంది అవుతుంది, ఇంకా జాడీలో కూడా ప్లేస్ లేదనమాట. సో జాడీ ఫుల్ అయిపోయింది. Now the final one. ఇది ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో చేసుకుంటారు. అండ్ ఇది చేయకపోతే మామిడికాయ పచ్చడి పెట్టినా యూజ్ ఉండదు అనిపిస్తుంది కదా. మాకు మామిడికాయ పచ్చడి అంటేనే లాస్ట్లో ఈ అన్నమే గుర్తొస్తుంది. పచ్చడి కోసం ఎంత వెయిట్ చేస్తామో ఈ రైస్ కోసం కూడా అంతే వెయిట్ చేస్తాము. అప్పటికప్పుడు వేడివేడి అన్నం వండి ఇలా లాస్ట్లో మిగిలిన దాంట్లో ఈ అన్నం వేసి కలుపుకొని తింటే ఉంటుంది, లిటరల్లీ మౌత్ వాటరింగ్ అనమాట. ఇప్పుడు ఈ వీడియో చూస్తుంటే, వాయిస్ ఓవర్ ఇస్తుంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. బట్ ఇప్పుడు దొరకదు, అది ఉన్నప్పుడే తినాలి. మీలో ఎంతమందికి ఇలా లాస్ట్లో అన్నం ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మాకైతే చాలా ఇష్టం. మా ఇంట్లో దీనికి ఫుల్ ఫ్యాన్స్ ఉన్నారనమాట, ఎవరైనా తినేస్తారు. ఇంకా కలిపేంతసేపు కూడా ఆగదు, వేడి వేడి అన్నం కదా, అది కాలుతున్నా కానీ లేదు కలపాలి తినాలి అన్నట్లే ఉంటుంది. ఇక్కడ సేమ్ సిచ్యువేషన్, మా మమ్మీకి ఆ చేయి కాలుతూనే ఉంది, అయినా కానీ కలిపారు. ఏ పచ్చడికి ఇలా మనం తినం, ఒక్క మామిడికాయ పచ్చడికే లాస్ట్లో తింటాము.
అండ్ టేస్ట్ కూడా లిటరలీ వావ్ అనిపిస్తుంది. ఆ టైంలో ఎంత బాగుంటుంది అంటే చెప్పలేము. ఈ రైస్ చూసాక తెలియని ఒక క్రేవింగ్స్ అయితే మనలో స్టార్ట్ అవుతాయి కదా. సో ఇక్కడ ఫస్ట్ అయితే మా మమ్మీ టేస్ట్ చేస్తా అన్నారు. అలా ముద్ద కలుపుకుంటుంటే మాకు ఎప్పుడెప్పుడు పెడతారా అనిపిస్తుంది. చాలా ఎగ్జైట్మెంట్తో ఉంటాం కదా ఈ టైంలో. మా మమ్మీ టేస్ట్ చేసి చాలా బాగుందని చెప్తున్నారు. ఇంకా అదే బౌల్లో తింటుంటే ఇంకా బాగా అనిపిస్తుంది. అలా అని దిష్టి పెట్టొద్దు ప్లీజ్. అండ్ ఇక్కడ మా అమ్మమ్మకు కూడా పెట్టారు. నెక్స్ట్ నేను కూడా తినేసా. That's it guys. Thank you for watching and please do like, share and comment to my YouTube channel HarDish Talks.